Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను, ఆయిల్లో ఫ్రై చేద్దామని. ఓకేనా? మీరైతే ఎలా చేస్తారు, మీకు నచ్చినట్టు చేసి నాకు ఇస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఆయిల్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది, వేసుకుందాం రండి బెండకాయలు. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి బెండకాయలని. చాలామందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు కదా, సో ఇలా ఫ్రై చేసి పెట్టి చూడండి, మంచిగా తింటారు వదలకుండా. చూడండి, కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుంది, బాగా రెడ్గా రావాలి కలర్. చూసారు కదా ఫ్రెండ్స్, బెండకాయ మంచిగా మగ్గింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను పల్లీలు కూడా ఫ్రై చేస్తున్నాను. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయ్యాయి, తీసేసుకుందాం. మంచిగా ఫ్రై చేసుకుని అన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ సపరేట్ చేసుకోండి. నేనైతే కొంచెమే తీసుకున్నాను తాలింపుకి. ఆవాలు జీలకర్ర వేసుకోండి.
కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో ఏం పెట్టుకోవద్దు. పెసరపప్పు, శనగపప్పు కూడా వేస్తున్నాను. మంచిగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. తాలింపు మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ముందే వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని మరియు పల్లీలను వేసేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. సాల్ట్ కూడా వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. చాలామంది బెండకాయ తినడానికి ఇష్టపడరు కదా, అంటే జిగురు జిగురుగా ఉంటుంది కదా అని తినరు. ఇలా ఫ్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీ ఇంకా అన్నంలో కలవకుండా ఉంటుంది కదా, మీకు సైడ్కి పప్పుచారు కానీ లేకపోతే టమాటా చారు అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కేవలం నంజుకోవడానికి మాత్రమే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. ఓకేనా friends? Thank you. Please do like, share and subscribe.